అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరును learning about nature అనే పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం ఏడవ రోజు మధ్యాహ్నం తర్వాత జరిగిన యుద్ధం గురించి తెలుసుకుందాం. వ్యాస మహాభారతం మహాభారత యుద్ధము భీష్మ పర్వము ఏడవ రోజు మధ్యాహ్నం అయిన తర్వాత జరిగిన యుద్ధము. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు చెప్తున్నాడు, మహారాజా, సూర్యుడు సరిగ్గా నడిమింటికి వచ్చేసరికి యుధిష్ఠిరుడు శృతాయువును చూసి అతని వైపు తన గుర్రాలను పోనిచ్చి తొమ్మిది బాణాలతో అతనిని గాయపరిచాడు. శృతాయువు ఆ బాణాలను తొలగించుకుని యుధిష్ఠిరునిపై ఏడు బాణాలు వేశాడు. అవి అతని కవచాన్ని చీల్చి రక్తాన్ని రుచిచూశాయి. దీనితో యుధిష్ఠిరునికి చాలా కోపం వచ్చింది. అప్పుడు అతని కోపం చూసి అందరికీ ఇతడు ముల్లోకాలను భస్మం చేసేస్తాడేమో అనిపించింది. ఇది చూసి దేవతలు, ఋషులు అన్ని లోకాలకు శాంతి కలగాలని స్వస్తివాచనం చేయసాగారు. కౌరవసేన అయితే తమ ప్రాణాల మీది ఆశ వదిలేసుకుంది. కాని యుధిష్ఠిరుడు ధైర్యం వహించి తన క్రోధాన్ని అణిచివేసుకుని శృతాయువు యొక్క ధనుస్సును ఖండించి అతని వక్షస్థలాన్ని తూట్లు పొడిచాడు. ఆ పైన వెంటనే అతని సారథిని, గుర్రాలను కూడా చంపేశాడు. యుధిష్ఠిరుని పరాక్రమం చూసి శృతాయువు గుర్రాలు లేని తన రథాన్ని విడిచి పారిపోయాడు. ఈ విధంగా యుధిష్ఠిరుడు శృతాయువును ఓడించగానే దుర్యోధనుని సైన్యమంతా వెన్ను చూసి పారిపోసాగింది. ఇంకొక వైపు చేకితానుడు కృపాచార్యుని బాణాలతో కప్పివేశాడు. కృపాచార్యుడు ఆ బాణాలన్నింటినీ అడ్డుకొని తన బాణాలతో అతనిని గాయపరిచాడు. ఆ పైన అతని ధనస్సును ఖండించాడు, సారథిని చంపాడు, గుర్రాలను, చక్రరక్షకులను కూడా మట్టిపాలు చేశాడు. అప్పుడు చేకితానుడు రథం నుండి దిగి గదను చేతిలోకి తీసుకుని ఆ గదతో అతడు కృపాచార్యుని గుర్రాలను, సారథిని చంపివేశాడు. కృపాచార్యుడు నేల మీద నిల్చునే అతని మీద పదహారు బాణాలు వేశాడు. ఆ బాణాలు చేకితానుని గాయపరిచి భూమిలోకి దిగిపోయాయి. దానితో అతని క్రోధం ఇనుమడించింది. అతడు తన గదను కృపాచార్యుని పైకి విసిరాడు. ఆచార్యుడు అది రావడం చూసి వెయ్యి బాణాలతో దానిని అడ్డుకున్నాడు. అప్పుడు చేకితానుడు కత్తి పట్టుకొని అతని పైకి వచ్చాడు. ఇటు కృపాచార్యుడు కూడా కత్తి పట్టుకొని చాలా వేగంగా అతని మీద దాడి చేశాడు. ఇప్పుడు వారిద్దరూ ఒకరినొకరు పదునైన కత్తులతో దెబ్బ కొడుతూ నేల మీద పడిపోయారు. యుద్ధంలో చాలా అలసిపోవడం వల్ల ఇద్దరు కూడా మూర్ఛపోయారు. ఇంతలో అక్కడకు కరకర్షణుడు వచ్చాడు. స్నేహవశాన చేకితానుని అవస్థ చూచి అతనిని తన రథంపైకి ఎక్కించుకున్నాడు.
అలాగే శకుని కూడా వేగంగా వచ్చి కృపాచార్యుని తన రథం ఎక్కించుకున్నాడు. దృష్టకేతుడు తొంభై బాణాలతో భూరిశ్రవుని గాయపరిచాడు. అందుపై భూరిశ్రవుడు సూదుల వలె గుచ్చుకునే బాణాలతో దృష్టకేతువు యొక్క సారథిని, గుర్రాలను చంపేశాడు. దృష్టకేతుడు అప్పుడు ఆ రథాన్ని వదిలి శతానీకుని రథం ఎక్కాడు. ఇదే సమయంలో చిత్రసేనుడు, వికర్ణుడు, దుర్మర్షణుడు అభిమన్యుడిపై దాడి చేశారు. అభిమన్యుడు నీ పుత్రులు అందరినీ రథహీనులుగా అయితే చేశాడు గాని భీమసేనుని ప్రతిజ్ఞను గుర్తు తెచ్చుకుని వారిని చంపడం మాత్రం చేయలేదు. సేనా సహితంగా భీష్ముడు ఒంటరిగా ఉన్న బాలుడైన అభిమన్యుని వైపు వెళ్లడం చూసి అర్జునుడు శ్రీకృష్ణునితో, హృషికేశ, ఈ రథాలు ఎక్కువగా కనిపిస్తున్న వైపు గుర్రాలను నడిపించండి అన్నాడు. అర్జునుడు ఇలా చెప్పాక శ్రీకృష్ణుడు యుద్ధం జరుగుతున్న వైపుకు రథాన్ని తోలాడు. అర్జునుడు తమ వీరుల వైపు రావడం చూసి తమ సేన చాలా కంగారు పడింది. అర్జునుడు భీష్మునికి రక్షకులుగా ఉన్న రాజుల వద్దకు చేరుకుని వారిలో సుశర్మతో, నీవు చాలా ఉత్తమ యోధుడివి అని నాకు తెలుసు. మాకు నీవు పూర్వశత్రువివి. కానీ నేడు ఈ అవినీతికి ఘోరమైన ఫలం లభించబోతోంది. నేడు నీకు పరలోకవాసులైన నీ తాతలను చూపిస్తాను అన్నాడు. అర్జునుని యొక్క ఈ మాటలను విని కూడా సుశర్మ ఆశ్చర్యంగా ఏమీ మాట్లాడలేదు. కానీ అనేక రాజులతో కలిసి అర్జునుని ఎదుటకు వచ్చి అతనిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టి బాణాలను కురిపించడం ప్రారంభించాడు. అర్జునుడు ఒక్క క్షణంలో వారందరి విల్లులు విరిచేశాడు. వారందరినీ మిగలకుండా చేయడానికి ఒకేసారి అందరినీ తన బాణాలతో తూట్లు పొడిచాడు. అర్జునుని దెబ్బలకు వారు రక్తంతో తడిసిపోయి వారి అవయవాలు చిన్నాభిన్నం అయ్యాయి. శిరసులు నేల మీద పొర్లసాగాయి. కవచాలు తుత్తునియలు అయి లేచిపోయాయి. వారి ప్రాణాలు శరీరాల నుండి హరించుకుపోయాయి. ఈ విధంగా పార్థుని పరాక్రమంతో పరాజితులై వారంతా ఒకేసారి నేలకు ఒరిగారు. తన సహచరులైన రాజులందరూ ఈ విధంగా చనిపోవడం చూసి త్రిగర్తరాజు సుశర్మ ఎంతో వేగంగా మిగిలిన రాజులను వెంట తీసుకుని ముందుకు వచ్చాడు. అర్జునుని మీద శత్రువులు దాడి చేస్తున్నారని చూసిన శిఖండి మొదలైన వీరులు అతని రక్షణ కోసం రకరకాల అస్త్రాలను తీసుకొని అతని వైపు వచ్చారు. త్రిగర్తరాజుతో పాటు అనేకులు రావడం చూసి అర్జునుడు గాండీవంతో అనేక వాడి బాణాలు వేసి వారందరినీ చక్కగా చేసేశాడు. ఆపై దుర్యోధనుడు, జయద్రథుడు మొదలైన రాజులను కూడా తరిమివేసి భీష్ముని వద్దకు వచ్చాడు. యుధిష్ఠిరుడు కూడా మద్రరాజును వదిలి భీమసేనుడు, నకుల సహదేవులతో కలిసి భీష్మునితోనే యుద్ధం చేయడానికి వచ్చారు. కానీ భీష్ముడు పాండుపుత్రులందరూ ఎదురుగా వచ్చినా కంగారు పడలేదు. ఈ సమయంలో శిఖండి అయితే పితామహుణ్ణి చంపడానికే సిద్ధ సంసిద్ధుడయ్యాడు. ఎంతో వేగంగా దాడి చేయడం చూసి శల్యుడు తన భీషణ శస్త్రాలతో వారించసాగాడు. కానీ శిఖండి వేగంలో మార్పు ఏమీ రాలేదు. అతడు వారుణాస్త్రంతో శల్యుని అస్త్రశస్త్రాలన్నీ చిన్నాభిన్నం చేశాడు. భీమసేనుడు గద తీసుకుని జయద్రథుని వైపు వెళ్ళాడు.
అతడు తన వైపు మహావేగంతో రావడం చూసి జయద్రథుడు ఐదు వందల వాడి బాణాలు వేసి అన్ని వైపుల నుండి అతనిని గాయపరిచాడు. కానీ వాటిని భీమసేనుడు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. అతని కోపం పెరిగిపోయింది. సింధురాజు యొక్క గుర్రాలను చంపేశాడు. ఇది చూసి ధృతరాష్ట్రుని కొడుకైన చిత్రసేనుడు అతనిని అదుపు చేయడానికి ముందుకు ఉరికాడు. భీమసేనుడు కూడా గర్జించి గద తిప్పుతూ అతనిపైకే ఉరికాడు. భీముని యొక్క యమదండం వంటి ఆ ప్రచండమైన గదను చూసి కౌరవులందరూ ఆ దెబ్బ నుండి తప్పించుకోవడానికి ధృతరాష్ట్రపుత్రుడైన చిత్రసేనుణ్ణి వదిలి పారిపోయారు. గద తన మీదకు రావడం చూసి కూడా చిత్రసేనుడు భయపడలేదు. అతడు కత్తి డాలు తీసుకొని తన రథం మీద నుండి క్రిందికి దూకి వేరొక చోటికి వెళ్ళిపోయాడు. ఆ గద చిత్రసేనుని రథం మీద నుండి పడి అతని సారథిని గుర్రాలను కూడా నుజ్జునుజ్జు చేసింది. చిత్రసేనుడు ఓడిపోవడం చూసి వికర్ణుడు అతనిని తన రథం పైకి ఎక్కించుకున్నాడు. ఈ విధంగా యుద్ధం చాలా భయంకరంగా జరుగుతూ ఉండగా భీష్ముడు యుధిష్ఠిరునికి ఎదురుపడ్డాడు. అప్పుడు పాండవ పక్ష వీరులు అందరూ వణికిపోయారు. ఇప్పుడు యుధిష్ఠిరుడు మృత్యుముఖంలోకి చొరబడ్డాడనే వారందరికీ అనిపించింది. ఇటు యుధిష్ఠిరుడు కూడా నకుల సహదేవులతో కలిసి భీష్మునిపై కలియబడ్డాడు. అతడు వేల బాణాలను కుప్పించి అతనిని కప్పివేశాడు. కానీ భీష్ముడు వాటన్నింటినీ తట్టుకొని అరనిమిషంలోనే తన బాణాలతో యుధిష్ఠిరుడు కనపడకుండా చేశాడు. యుధిష్ఠిరుడు క్రోధంతో భీష్మునిపై నారాచమనే బాణం వేశాడు. కానీ పితామహుడు దానిని మధ్యలోనే ఖండించి యుధిష్ఠిరుని గుర్రాలను కూడా చంపేశాడు. యుధిష్ఠిరుడు వెంటనే నకులుని రథాన్ని ఎక్కాడు. భీష్ముడు తన ఎదుటికి వచ్చిన నకుల సహదేవులను కూడా బాణాలతో కప్పివేశాడు. అప్పుడు యుధిష్ఠిరుడు భీష్ముని వధించడానికి మార్గాలను ఆలోచించసాగాడు. అతడు తన పక్షంలోని రాజులందరితోనూ సుహృదులతోనూ అందరూ కలిసి భీష్ముని కొట్టండి అని చెప్పాడు. ఇది విని రాజులందరూ అతనిని ముట్టడించారు. కానీ భీష్ముడు అందరూ తనను చుట్టుముట్టినా తన ధనస్సుతో అనేక వీరులను మట్టిపాలు చేస్తూ క్రీడించసాగాడు. ఈ అతిఘోర యుద్ధం జరుగుతున్నప్పుడు రెండు పక్షాల సేనలలోనూ ఎంతో కలకలం చెలరేగింది. రెండు పక్షాల వ్యూహాలు చెదిరిపోయాయి. ఈ సమయంలో శిఖండి మహావేగంగా పితామహుణ్ణి ఎదురించడానికి వచ్చాడు. కానీ భీష్ముడు అతని పూర్వపు స్త్రీత్వాన్ని గుర్తు చేసుకుని అతనిని ఏమాత్రం పట్టించుకోకుండా సృంజయ వీరుల వైపు వెళ్ళిపోయాడు. భీష్ముడు తమ ఎదుటికి రావడం చూసి వారందరూ హర్షంతో సింహనాదాలు చేస్తూ శంఖాలు ఊదారు. అప్పుడు సూర్యభగవానుడు పశ్చిమ దిశగా జారిపోతున్నాడు. అప్పుడు యుద్ధం తీవ్ర రూపంతో సాగుతోంది. ఇరుపక్షాల రథికులు, గజారోహులు ఒకరితో ఒకరు కలిసిపోయారు. దృష్టద్యుమ్నుడు సాత్యకి, శక్తి, తోమరాదులను వర్షిస్తూ కౌరవసేనను బాధించసాగారు. అందువల్ల కౌరవయోధులలో హాహాకారాలు చెలరేగాయి. వారి ఆర్తనాదాలు విని విందాను విందులు దృష్టద్యుమ్నుని ఎదిరించారు. వారిద్దరూ అతని గుర్రాలను చంపి అతనిని బాణవర్షంతో ముంచెత్తారు. అతడు వెంటనే రథం నుండి దూకి సాత్యకి యొక్క రథం ఎక్కాడు. అప్పుడు యుధిష్ఠిర మహారాజు అత్యంత పెద్ద సైన్యం తీసుకుని ఆ రాకుమారులిద్దరి మీద విరుచుకుపడ్డాడు. అలాగే ధృతరాష్ట్ర పుత్రుడు దుర్యోధనుడికి కూడా పూర్తి సన్నద్ధతతో విందాను విందులకు అండగా నిలిచాడు. అప్పుడు సూర్యదేవుడు అస్తాచల శిఖరాన్ని చేరుకుని కాంతిహీనుడు అవుతున్నాడు. ఇటు యుద్ధభూమిలో రక్తనదులు ప్రవహిస్తున్నాయి. అంటే రక్తం ఏరులై పారుతుంది. అన్ని వైపులా రాక్షసులు, పిశాచులు, ఇతర మాంసాహార జంతువులు పొడసూపసాగాయి. అప్పుడు అర్జునుడు సుశర్మాది రాజులను ఓడించి తన శిబిరానికి వెళ్ళిపోయాడు. నెమ్మది నెమ్మదిగా రాత్రి కాసాగింది. యుధిష్ఠిరుడు, భీమసేనుడు కూడా సైన్య సహితంగా తమ శిబిరాలకు తిరిగి వచ్చారు. ఇటు దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శల్యుడు, కృతవర్మ మొదలైన కౌరవ వీరులు కూడా సేనలతో సహితంగా తమ గుడారాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా రాత్రి కావడంతో కౌరవ పాండవులు ఇద్దరూ కూడా తమ తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. అక్కడ ఇరుపక్షాల వీరులు కూడా పరస్పర వీరత్వాన్ని కొనియాడసాగారు. వారు తమ శరీరాలలోని బాణాలను పెకిలించుకుని రకరకాల జలాలతో స్నానాలు చేశారు. యథాప్రకారం కాపలాదారులు పహారా కాయడానికి నియుక్తులయ్యారు. వచ్చే వీడియోలో ఎనిమిదవ రోజు యుద్ధంలో ధృతరాష్ట్రుని ఎనిమిది మంది కొడుకులు ఎలా చనిపోయారో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆముక్తమాల్యద ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.